హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మంచి రుచికరమైన చేపల పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది మా అత్తమ్మ చేసింది. ముందుగానైతే నేను ఇక్కడ పెద్ద చేప ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈ చేపలు అనేవి బాగా వేగుతాయి. ముందుగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేగిన తర్వాత ఇందులోకి ఒక్కొక్క చేప ముక్కను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే లోపల వరకు బాగా వేగుతుంది. చూడండి, ఇలా పూర్తిగా వేగిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఫిష్ ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లోపల వరకు కూడా మనకు బాగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత అన్నిటిని ఇలానే వేయించుకోవాలి. ముందుగానే వెల్లుల్లిని దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మనం ఏ ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్లోకి జీలకర్రని, అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని, అలాగే కరివేపాకుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ కాస్తంత ఎక్కువగానే పడుతుందండి, ఇది నిల్వ పచ్చడి కాబట్టి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే పసుపును కూడా వేసుకోవాలి. మా అత్తమ్మ చేపల పచ్చడి చాలా బాగా పెడుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ విధంగా చాలా రుచిగా ఉంటుంది, చాలా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇందులోనే రుచికి సరిపడినంత కారాన్ని వేసుకోవాలండి. ఇక్కడ మేము స్పూన్తో కారం వేస్తున్నాము. ఇక్కడ మేము ఒక ఎనిమిది నుంచి తొమ్మిది టేబుల్ స్పూన్ల వరకు అయితే కారాన్ని యాడ్ చేస్తున్నాము. కారం కరెక్ట్గా ఉంటేనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తానిగా ఒక కప్పు కారాన్ని అరకప్పు ఉప్పునైతే యాడ్ చేయాలి. అలాగే గరం మసాలా, ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎవరెస్టే వాడుతున్నానండి. మీరు ఇంట్లో దంచిన మసాలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా యూస్ చేసినా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని ఈ కారం మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. అంతే, రుచికరమైన చేపల నిల్వ పచ్చడి రెడీ. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేసిన ఒక మూడో రోజు తిన్నట్లయితే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. కారం ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోవచ్చు మళ్ళీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.